అందరికీ నమస్తే. మొన్న పదిహేనవ తారీఖు నాడో పదహారో తారీఖు నాడో నాకు ఒక మెమో ఇవ్వడం జరిగింది. ఆ యాప్లో డీలిస్ట్ ఆపరేట్ చేయని దానికి గౌరవ స్పెషల్ ఆఫీసర్ గారు గీతారెడ్డి గారు వచ్చి మెమో ఇప్పించడం జరిగింది. సాసాల డీలిస్ట్ ఆపరేట్ చేయనన్నాడు, మళ్ళీ గౌరవం లేకుండా మాట్లాడిన ధోరణిలో మెమో ఇవ్వడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్ గీతారెడ్డి గారు ఫోన్ చేయడం జరిగింది. ఆమె ఏం మాట్లాడింది అన్నది కూడా మీకు ఇక్కడ ఆ వాయిస్ రికార్డును కూడా పెట్టడం జరుగుతుంది.
హలో
హలో మురళీధర్, నేను స్పెషల్ ఆఫీసర్ మాట్లాడుతున్నా, గీత.
ఎవరండి? చెప్పండి మేడం.
మీ ఈ శాఖ లిస్ట్ ఇచ్చారా మీ ఏ గారు?
ఫోన్లోనే వస్తుంది మేడం.
ఎంత ఉంది నీ లిస్ట్?
నా ఫోన్లో నెట్ ఉండదు మేడం, చూడలేదు నేను.
బాబు చేసుకోవాలి, ఫోన్ లో నెట్ ఉండదు, నాకు లేదు, నేను చెయ్యను అంటే ఎట్లా మరి?
నేను చెయ్యను
సరే, మీ జేలం మీ జేలం దగ్గర ఉందా మరి? మీ జేలము ఎవరో ఒకరు ఉన్నారు కదా.
చెయ్య చెయ్యను అనట్లేదు మేడం, నెట్ లేదు ఫోన్లో.
అదే చేసుకోవాలి అని చెప్తున్నా, నెట్ లేని ఫోన్ ఆన్సర్ కాదు.
నేను చేసుకోన్నా చేసుకో నేను నెట్ చేసుకో, నాకు అవసరం లేదు.
లేదంటే లేదంటే ఆఫీస్కి వస్తే లిస్ట్ ఇవ్వమంటే ఇస్తారు, ఆ లిస్ట్ తీసుకొని పో. అట్లనన్నా చెయ్యి.
Right right.
నిన్న నిన్న ఏమైనా డిస్కనెక్షన్ చేసినావా? నిన్నటి నుంచి అందరు చేస్తున్నారు కదా.
నిన్న మేడం మీ మా జైల్లో వచ్చింది కదా మేడం, మీ వెనకాల
అవును, మీరేం చేసారు మరి? మీరైతే నాకు కనబడలేరు. మీరు ఎక్కడ పోయినారు?
ట్రాన్స్ఫారం ట్రాన్స్ఫారం పెట్టినాం.
ఏది స్టెప్ ఫెయిల్ అయిందా?
ఫెయిల్ అయిన ట్రాన్స్ఫారం రిప్లేస్ చేసినాం.
సరే సరే, ఓకే. మీ లిస్ట్ ఎంత ఉందో ఒకసారి మరి మీకు నెట్ లేదు అనుకుంటే ఆఫీస్కి వస్తే తీసుకొని పోండి, ఆ పనన్నా చేయండి.
గ్రూప్ లో ఉన్నది, గ్రూప్ లో ఉన్నది
ఆ చూడు మరి, అదే ఆ గ్రూప్ లో ఉన్నది కదా, ఎన్ని ఉన్నాయి అని అడుగుతున్నా.
మేడం. నేను చూస్తాను మేడం.
జరా అప్డేట్ ఉండాలి మురళీధర్ గారు, ఎందుకంటే
లేదు మేడం, వన్ సెవెంటీ ఉండే దానిలో కట్టుడు బొంగ అంటే డైలీ డైలీ అప్డేట్ అవుతున్నాయి కదా మేడం. ఈ రోజు ఎంత ఉన్నది అనేది తెలియదు
అయితే అయితే లేదు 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 శాసాలో లిస్ట్ లో ఇప్పుడు ఆ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గఫర్ ఉన్నాడు, ఆయనకి ఇప్పుడు నేను మాట్లాడినా, ఎందుకంటే ఇవాళ ఆయన కలెక్షన్ ఉంది, నేను రావాలనా అని అడిగిన, నీకేమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పు నేను వస్తాను అంటే నాకు ప్రస్తుతానికి అయితే ఏం ప్రాబ్లం లేదు.
మేడం. మేడం
నిన్న సెవెంటీ ఫోర్ లిస్ట్ ఉంది మేడం, నిన్న ట్వంటీ వచ్చినాయి, ఇంకా ఫిఫ్టీ ఫోర్ ఉంది. ఆ దాంట్లో ఇరవై కట్ చేసిన, దాంట్లో పది నాకు వచ్చినాయి. నిన్న ఇరవై వచ్చినాయి పేమెంట్స్, కట్ చేసిన ఇంకో పది అంటే ముప్పై వచ్చినాయి అయినాయి. మరి నీ లిస్ట్ ఎంత ఉంది, ఎంత అయ్యింది అని అడుగుతున్నాను.
వన్ సెవెంటీ ఉన్నాయి మేడం. మొన్న పదో తారీఖు అంటే మాది పెద్ద మాది పెద్ద విలేజ్, అదే ఇప్పుడు కొల్లూరు సెక్షన్ లో మాదే పెద్ద విలేజ్.
పాప అంత పెద్ద విలేజ్ అనేది. ఓకే, ఎన్ని ఎన్ని సర్వీసెస్ ఉంటాయి మొత్తం నీకు?
రెండు రెండు వేల ఐదు వందల సర్వీసులు ఉంటాయి.
ఓకే ఓకే, దాంట్లో వంద డెబ్బై ఉన్నాయి.
వంద డెబ్బై ఉన్నాయి. వంద డెబ్బైలో కూడా ముప్పై నలభై పదో తారీఖు వరకే వచ్చినాయి.
ఓకే
నిన్న మొన్న ఏమో వచ్చింది, ఇక మొన్న ట్రాన్స్ఫారం ఇప్పి పంపించడంటే ఆఫీసులోనే ఉంటే కొంచెం.
సరే సరే, okay, no issue no issue. నిన్న ఏదో మన మనకు తప్పదు కదా, ఎన్ని పదహారు పనులు ఉంటాయి మనకు. కానీ ఈ ఇవాళ నువ్వు ఎన్ని కట్ చేస్తున్నావు?
మీకు తెలియలేదు మేడం, ఓఎన్ఎం స్టాఫ్ పరిస్థితి ఎట్లుంటది అనేది. ఈడ పని ఉంటే ఆడ ఉంటుంది.
తెలుసు తెలుసు, నాకు ఐడియా ఉంది. నేను నేను ప- పన్నెండు ప- ఇరవై ఏళ్ళల్లా నేను పద్దెనిమిది ఏళ్ళు ఆపరేషన్ చేసిన, నాకు తెలుసు.
అయ్యా అన్నప్పుడు మీకు ఇంకా ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
నాకు తెలుసు, కానీ నాకు అప్డేటెడ్ లిస్ట్ కావాలి. ఇప్పుడు గఫార్ని అడిగితే నాకు ఆన్సర్ ఇచ్చిండు. నిన్న నువ్వు ఆ పని చేయలేవు, ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నావు. నీ వంద డెబ్బైలో ఎంతమంది ఈ రోజు ఎన్ని అటెండ్ చేస్తున్నావు, ఎన్ని శాఖలు కొట్టినావు అన్నది నాకు మళ్ళీ సాయంత్రం రిపోర్ట్ కావాలి.
తప్పకుండా. సరే మేడం.
సరేనా? జర చెయ్యండి, జర గట్టి.
తప్ప
మీ సార్కి కూడా మస్తు ప్రెషర్ ఉంది దాని మీద, చేయండి జర.
ఎవరి లెవెల్లో వాళ్ళకి ప్రెజర్ అనేది ఉంటుంది కదా మేడం, ఎవరిది వాళ్ళు మా ప్రెజర్.
ఏ- ఏ- ఇప్పుడు సిఎండి సార్ వస్తున్నాడు, ఉస్మాన్ నగర్ సబ్ స్టేషన్ వస్తున్నాడు. ఎప్పుడు వచ్చి మన దగ్గర పడతాడో తెలియదు. మీ అందరు ఆన్సర్లు పెట్టుకోండి మీ దగ్గర.
తర్వాత రోజు మా దగ్గరికి ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. నెట్ వేసుకున్నారా మీరు అని అడిగింది. నెట్ అయితే వేసుకోలేము మేడం, నా ఫోన్లో అది కెమెరా కూడా పనిచేయదు కాబట్టి నేను ఇందులో వన్ ఇయర్ ప్యాకేజ్ వేసుకుంటా, ఇందులో నెట్ రాదు మేడం. మా ఏఎల్ఎం ఉంటాడు, ఆయన ఫోన్తో సాసాలో డీలిస్ట్ ఆపరేట్ చేయడం జరుగుతుంది అనడం చెప్పడం జరిగింది. అయినా వినిపించుకోకుండా పని చేయకపోతే రిపేర్ చేయించుకోవాలండి, కంపల్సరీ వాడాలి, కంపల్సరీ సాసానే డీలిస్ట్ ఆపరేట్ చేయాలని చెప్పేసి గంభీరంగా మాట్లాడడం జరిగింది. దానిని మనం ప్రతిఘటిస్తూ నేనైతే సాసాలా చేయలేను మేడం, నాకు రాదని గట్టిగా చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏఈ గారు డిఈ గారికి చెప్పడం జరిగింది అనేది ఏఈ గారు చెప్పారు. డిఈ గారు ఏఈ గారికి ఫోన్ చేసి అతనికి మెమో ఇష్యూ చేయండి అని చెప్తే ఏఈ గారు మెష్ మెమో ఇష్యూ చేయడం జరిగింది. అంటే సాసా వచ్చిందే గత మంత్ అంతకుముందు నెలను, దానిపైన ఇంకా ట్రయల్ రన్గా జరుగుతున్నది, దానిలో ఎందుకు ఆపరేట్ చేయమని చెప్పేసి ఏఈ గారు స్పెషల్ ఆఫీసర్ గారు మరి మాట్లాడి అంత అట్టయిందో మరి నేను మాట్లాడింది ఏందనేది మీరు అందరూ విశ్లేషణ చేస్తే బాగుంటుంది. జస్ట్ నేను నా ఫోన్లో నెట్ లేదు, నేను సాసాలో డీలిస్ట్ ఆపరేట్ చేయలేను మేడం అని చెప్పిన, అయినా కూడా నా జేఎల్ఎం ఫోన్ కూడా నా నంబర్ పైనే సాసా ఉంటుంది కాబట్టి దానిలో ఆపరేట్ చేసినా కూడా ఎవ్రీ డే మేము ఎంత సాసాలో డీలిస్ట్ ఆపరేట్ చేసినాం అనేది అఫీషియల్గా మీకు అందరికీ అక్కడ ఉన్న ఆఫీసర్స్కు కనబడుతూ జరుగుతుంది. కాబట్టి అవన్నిటిని ఏవి చూడకుండా నాకు విలువ ఇవ్వలేరు, నాకు వ్యతిరేకంగా మాట్లాడారు అన్న ధోరణిలో ఏఈ గారు కక్ష కట్టుకొని ఒక కార్మికుని పైన ఇట్లాంటి మెమోస్ ఇష్యూ చేస్తే ఈ ఆఫీసర్స్ అందరూ ఆ పొజిషన్లో ఉన్నారంటే దానికి పూర్తి కారణం ఓఎన్ఎం స్టాఫ్గా మేమన్న విషయం గౌరవ పెద్దలందరూ ఆలోచించుకోవాల్సిన వారు. ఎక్కడ ఎవరు ఏ ఆర్డర్స్ చేసినా వాటిని ఇంప్లిమెంట్ చేసేది, వినియోగదారుల దగ్గరికి తీసుకెళ్ళేది, వాళ్ళతో తిట్లు తినేది, వాళ్ళతో తన్నులు తినేది, ఇంకేమి ప్రవర్తించినా వాళ్ళతో డైరెక్ట్గా ఫేస్ చేసేది మేమే. కాబట్టి ప్రతి ఒక్క పని ఫీల్డ్ పైన ఎన్ని పనులు ఉంటాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి రోజుకు, రెండు వేల ఐదు వందల సర్వీస్ ఏజిఎల్స్ కాకుండా అన్ని సర్వీస్ను డీల్ చేయడం అనేది ఒకసారి మనం అందరం ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లో ఎంతమంది ఫోన్ చేస్తే ఎన్ని ప్రెజర్స్తోని ఈరోజు ఈ కార్మికుడు పనిచేస్తున్నాడు అనేది దృష్టిలో పెట్టుకోకుండా ప్రతి ఒక్కరికి అధికారులకి ఈ విషయాలు తెలిసినాయే. అయినా కూడా వాళ్ళు మేము ఏఈలము, మేము ఏడీలము, మేము డిఈలము అన్న ధోరణిలోనే మాట్లాడడం జరుగుతుంది. కానీ వినియోగదారులతోని మన కార్మికులకు ఏ విధంగా ప్రెజర్స్ ఉన్నాయనేటి ఏటిని దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళ హీగోల హట్టు కోసం వాళ్ళు ఇంకేదో మనస్తాపం చెందడమని చెప్పేసి ఈ కార్మికుని కుంగి కృషించే విధంగా అధికార యంత్రాంగం ఈరోజు పనిచేస్తుంది అనడంలో ఎట్లాంటి సందేహం లేదు. కాబట్టి నాకు జరిగిన ఇష్యూనే మీ అందరి ముందు ఉంచాలని, ఎందుకంటే ఈరోజు నాకు జరిగింది, రేపు ఇంకొకరికి జరుగుతుంది, ఎల్లుండి ఇంకొకరికి జరుగుతుంది. మన కార్మికుల పరిస్థితి ఏంది, కార్మిక సంఘాలు ఏం చేస్తున్నాయనేది అధికారులు కార్మిక సంఘాల నాయకుల సమన్వయంతోనే ఇట్లాంటి దుశ్చర్యలు నడుస్తున్నాయనేది ఒకసారి కార్మిక లోకం ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఓఎన్ఎం స్టాఫు కత్తెరలో పోకటైపోయి ఇక్కడ వినియోగదారుడు ఒత్తుతాడు, అక్కడ అధికారి ఒత్తుతాడు. వాళ్ళందరి ప్రెజర్లకు ఎంతమంది కార్మికులు ఈరోజు బీపీ షుగర్లతో విద్యుత్ సంస్థలో ఉన్నారనేది ఒక్కసారి మనం అందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నా, ఇంత రిస్క్తో పనిచేస్తున్న కార్మికులపైన ఇంకా అదనపు ఒత్తిడి తీసుకొచ్చి ఇంకా అదనపు లేనిపోని ఇబ్బందులను క్రియేట్ చేసి కార్మికులను పూర్తిగా క్షీణించే విధంగా దయచేసి అధికార యంత్రాంగం చేయొద్దని చెప్పేసి కార్మికుల పక్షాన అందరి పక్షాన కోరడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు విద్యుత్ కార్మికునికి ఎన్ని ప్రెజర్స్ ఉన్నాయి, డీలిస్ట్ అంటారు, ఓఎస్ఎల్ అంటారు, యూడిసి అంటారు, లైన్స్ బ్రేక్ డౌన్స్ అయితే చేయాలి, ఏదైనా మీటర్స్ ప్రాబ్లమ్స్ అయితే చేయాలి, ఇంకా టెఫ్ట్ కేసెస్ ఎవరో వచ్చి చేసిపోతే వాటిని మేమే కలెక్ట్ చేయాలి, ఇక్కడ విజిలెన్స్ ఆఫీసర్స్ వచ్చి చేసిపోతారు. ఆ పిఏ నోటీస్ వాళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్తే ఇది ఎప్పుడైంది, ఎందుకైంది, ఇంత అమౌంట్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది, ఎవరు వేసిండు, వాడిని పిలవండి అని చెప్పేసి వినియోగదారులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాటిని అన్నిటిని ఫేస్ చేస్తూ కూడా మేము ఆ వినియోగదారులతో అది కాదు ప్రాబ్లం, ఈ ఇట్లాంటి పరిస్థితి ఉంది, మీరు ఈ విధంగా యూజ్ చేయడం వల్లనే ఈ బిల్లు వచ్చిందని చెప్పేసి వాళ్ళకు సందాయిస్తూ వాళ్ళతో మమేకమై ఈరోజు పనిచేస్తున్న ఈ కార్మికులకు ఎంత ఇబ్బందికర పరిస్థితులు ఈరోజు అధికార యంత్రాంగం తీసుకొస్తుంది అనేది ఒకసారి చూడండి. నాకు పెట్టిన మెమో ఇక్కడ మీకు క్లియర్గా పెడతాను. నేను ఆమెతోని మాట్లాడిన వీడియో కూడా, ఆడియో వీడియో కూడా మీకు ఇక్కడ షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి బిఫోరు ఆఫ్టర్ ఆమె ఏ విధంగా మాట్లాడింది, అక్కడ ఆ మాట్లాడిన దానిలో ఏం తప్పు ఉన్నది, ఎక్కడ ఈగో హట్ అయింది అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి.
హలో
హలో
మేడం చెప్ప
మీ బానూర్ విలేజ్ లో వన్ థర్టీ ఫైవ్ లిస్ట్ ఉంది కదా శాసాలో.
మేడం.
ఇప్పుడు పేడ్ ఫిఫ్టీ త్రీ కనిపిస్తున్నాయి, డిస్కనెక్షన్ పదిహేను కనిపిస్తున్నాయి.
మేడం.
అంటే డెబ్బై అయినాయి, ఇంకా డెబ్బై ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడున్నారు మీరు?
బానురా.
ఇవాళ ఎన్ని డిస్కనెక్షన్ చేసింది నాకు ఒకసారి సాయంత్రం చెప్పండి.
ఈ రోజు ట్రీ కటింగ్ చేస్తున్నాం మేడం. మరి
ట్రీ కటింగ్ అవుతుందా? దేవుడా, ప్రోగ్రెస్ ఏమొస్తుంది? ఈయన ఒకరు అక్కడ ఉండండి, ఒకరు అక్కడ. మీ శంకరయ్యను ఎవరినో ఒకరిని, మీ జైలం ఉన్నాడు, లైన్మెన్ ఉన్నాడుగా.
శంకరు శంకరు అది ట్రాన్స్ఫారం బుషాడు ఫెయిల్ అయింది, చేంజ్ చేస్తున్నాం.
అరే సాయంత్రం పెట్టుకోవాలండి. మీరు కలెక్షన్ ని మనం చేస్తే వేరే వాళ్ళు ముందుకు వెళ్తారు, మీరు వెనక పడిపోతారు కదా.
సరే,
అవన్నీ సాయంత్రం పెట్టుకోవాలి. ఈ సాయంత్రం ఐదు గంటలకు అట్లనో నాలుగు గంటలకు అట్లనో చేసుకోవాలి.
అంటే అది బుషాడు చేంజ్ చేసి ఒక గంట గంట టైంలో అయిపోతుంది మేడం.
సరే, నాకు కొంచెం ప్రోగ్రెస్ చెప్పండి. అట్లాగే ఈ కేఎల్ఎస్ ఆ మూడిట్లో కూడా పేడు బాగానే అయ్యాయి. ఎల్ అంటే ఏంటి? తాండా ఫైవ్ ఫైవ్ జీరో ఎల్ అంటే
లహరి జెడ్ మేడం.
లహరియా?
లహరి.
సరే, గా దాంట్లో జర ఒక పదకొండు పెండింగ్ ఉన్నాయి అంతే. అది కూడా జర చూడండి. అటు ఒకసారి పోయేస్తే ఇవి పదిహేను కూడా పది కూడా కంప్లీట్ అవుతాయేమో.
ఓకే,
బానూరు విలేజ్ లోనే ఎక్కువ ఉన్నాయి, ఓ డెబ్బై ఉన్నాయి చూడండి. మరి ప్లాన్ చేసుకోండి.
అయితే
మీరు ప్లాన్ చేసుకోకపోతే, మీరు చేయకపోతే సెక్షన్ ప్రోగ్రెస్ కనబడదు. నేను ఎంత చెప్పినా అక్కడనే ఉంటది, నువ్వు చేస్తేనే కనిపిస్తది.
తప్పకుండా మా దగ్గర అట్లాంటి పెండింగ్ ఏమి ఉన్నాయి మేడం. మీకు ఎవరు చెప్పారు ఏందనేది మీకే తెలియాలి.
ఆ ఇప్పుడు ఇవాళ ఓ ఇరవై అన్న ప్రోగ్రెస్ కనిపిస్తుండే. మీరు ట్రీ కటింగ్ పెట్టేసుకున్నారు, ట్రీ కటింగ్ సర్లే కానివ్వండి.
సార్ పంపించింది, సార్ పంపించింది కదా మేడం.
సరే సరే, నాకు ఈవినింగ్ ఫోన్ చేసి చెప్పండి. మీ లైన్ మెన్ ని కొంచెం ఆ గంట అటు పోయి రాగానే మళ్ళీ బానూరులోకి వస్తే తిరగమని చెప్పండి.
సరే,
లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఆ లిస్ట్ లో అంటే ఫోన్లు చేసి పేమెంట్ చేయమనన్నా చెప్పండి. ఆనే నిలబడి ఆ రెండు పనులు కూడా చేయొచ్చు కదా, అట్లా కూడా చేయండి.
చేయొచ్చు చేయొచ్చు. సరే.